Hello everyone, welcome to my channel Learn Simple. So మనకి kaushalam exam schedule అయినప్పటి నుంచి మనం ఎగ్జామ్ రాసి రిజల్ట్ వచ్చే వరకు ప్రాసెస్ ఏంటి, ఏం చేయాలి, ఎలా ఫాలో అవ్వాలి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, kaushalam ఎగ్జామ్ అనేది మనం ఉన్న ప్లేస్ నుంచి కూడా రాసుకోవచ్చు, లొకేషన్ యాక్సెస్ అనేది ఇస్తే కనుక మనం ఎక్కడున్నా సరే ఎగ్జామ్ రాయొచ్చు అనేసి చెప్పుకున్నాం. ఇన్ కేస్ మీకు సచివాలయం స్టాఫ్ ఓకే చెప్పి మీకు లొకేషన్ యాక్సెస్ ఇస్తే మీరు మీరున్న ప్లేస్ నుంచి రాస్తున్నా సరే, లేదు మేము సచివాలయంకి వెళ్ళి రాస్తున్నాం అలాంటి వాళ్ళైనా సరే, సో ఎవరు ఎక్కడి నుంచి రాస్తున్నా సరే ఈ వీడియో అనేది అందరికీ యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అందరికీ సేమ్. బట్ ఎక్కడ చేంజ్ వస్తుంది అంటే డైరెక్ట్ సచివాలయం వెళ్ళి రాస్తే కనుక అక్కడే యాక్సెస్ వాళ్ళు ఇస్తారు. ఇన్ కేస్ మనం ఉన్న ప్లేస్ నుంచి రాస్తే కనుక మనకి QR code access అనేది మనం సెండ్ చేసినప్పుడు వాళ్ళు ఇవ్వాలి. సో అక్కడ మాత్రమే చేంజ్ వస్తుంది. అది ఎలాగ ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటి అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్. సో మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అయ్యింది అని చెప్పేసి మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది కదండి. వన్స్ మెసేజ్ వచ్చాక మనకి ఎగ్జామ్ 48 అవర్స్ ఉంది అనగా మన ప్రొఫైల్ లాక్ అవుతుంది. సో 48 అవర్స్కి ముందే మనం ఏం చేయాలి అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని ఉండాలి. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఒక వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాం. సో ఎవరైనా మిస్ అయినా లేదంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఇంకా కంప్లీట్ చేసుకోకపోయినా వన్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో చెక్ చేసి మీరు profile registration first of all complete చేసుకుని ఉండండి. మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నాక లాగిన్ అవ్వగానే మీకు ఇలా డాష్ బోర్డ్ ఓపెన్ అయ్యి మీ డాష్ బోర్డ్లో మీకు ఏం చూపిస్తుంది, అక్కడ చూడండి అసెస్మెంట్స్ అని కనిపిస్తుంది కదా. అలా అసెస్మెంట్స్ అని చెప్పి కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఒకటి, నార్మల్ స్కిల్ టెస్ట్ ఒకటి, రెండు టెస్టులు అక్కడ మీకు క్రియేట్ అయినట్టుగా చూపిస్తుంది. మీకు ఏ రోజు ఎగ్జాము, టైము, డేట్ అన్నీ కూడా అక్కడ చూపిస్తుంది. సో ఎగ్జామ్ రోజు మీరు ఒక ఎగ్జామ్కి 20 మినిట్స్ ముందు లాగిన్ అయి ఉంటే అక్కడ మీకు టైం రన్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇంత టైంలో మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి టైం రన్ అవుతుంది. వన్స్ టైం కంప్లీట్ అవ్వగానే మీకు అక్కడ టేక్ now అనే ఆప్షన్ వస్తుంది. బ్లూ కలర్లో కనిపిస్తుంది కదండి. సో అక్కడ టేక్ now అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి. సో అక్కడ ఏం ఆప్షన్స్ చూపిస్తుంది అంటే camera access, microphone access, full screen mode, verify location, ఇలా 4 ఆప్షన్స్ వచ్చాయి. సో అన్నిటికీ కూడా మనం ఎనేబుల్ చేసుకోవాలి. కెమెరా యాక్సెస్ ఇవ్వాలి, మైక్రోఫోన్ యాక్సెస్ ఇవ్వాలి, ఫుల్ స్క్రీన్ మోడ్ ఎనేబుల్ చేసుకోవాలి. నెక్స్ట్ వెరిఫై లొకేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఒక QR code అనేది వస్తుంది. వన్స్ మీకు QR code రాగానే మీరు ఏం చేయాలంటే, ఇన్ కేస్ మీరు సచివాలయంకి వెళ్ళకుండా మీరున్న ప్లేస్ నుంచి ఎగ్జామ్ రాస్తుంటే కనుక ఆ QR కోడ్ని ఫోటో తీసి మీకు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ నెంబర్కి, అంటే సచివాలయం స్టాఫ్లో ఎవరికైతే మీరు కాంటాక్ట్ అయ్యారో వాళ్ళ నెంబర్కి సెండ్ చేయగానే వాళ్ళు అక్కడి నుంచి రాస్తున్నట్టుగా యాక్సెస్ ఇస్తారు. సో కింద ఇక్కడ మీకు స్కానర్ కింద ఏమొస్తుంది, గెట్ యాక్సెస్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఓకే చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ గెట్ యాక్సెస్ అనేది ఓకే అవుతుంది. ఓకే అవ్వగానే మీకు ఏమవుతుంది, టెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు సచివాలయంలో రాస్తూ ఉంటే కనుక మీకు ప్రాసెస్ అక్కడ వాళ్ళు చేస్తారు, లేదు అంటే ఆటోమేటిక్ లొకేషన్ స్కాన్ అవుతుంది. సో మీకు లొకేషన్ వెరిఫై అవ్వగానే మీకు ఏమవుతుందంటే స్టార్ట్ అసెస్మెంట్ అనేసి గ్రీన్ కలర్లో ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జామ్ స్టార్ట్ అవ్వగానే మనకి అంటే మీరు ఏదైతే చూస్ చేసుకున్నారో మనకి 2 టెస్ట్ సపరేట్ చూపిస్తుందండి. ఫస్ట్ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ చూపిస్తుంది, నెక్స్ట్ స్కిల్ అసెస్మెంట్, ఇలా 2 టెస్ట్ చూపిస్తుంది కదా. మీరు ఏదైతే చూస్ చేసుకున్నారో ఆ టెస్ట్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇన్ కేస్ కమ్యూనికేషన్ అయితే మీకు 3 క్వశ్చన్స్ అడుగుతారు, అవి మీరు వీడియో రెస్పాన్స్ ఇవ్వాలి. In case skill test start చేసుకుంటే కనుక మీకు 40 questions at a time రాకుండా ఈచ్ క్వశ్చన్ అంటే ఒక్కొక్క స్క్రీన్ మీద మీకు ఒక్కొక్క క్వశ్చనే వస్తుంది. ఆ ఒక క్వశ్చన్ మీరు ఆన్సర్ చేసిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించేది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆన్సర్ షీట్ అండి అది. అలా మీరు ఈచ్ క్వశ్చన్ ఆన్సర్ చేయాలి. ఇన్ కేస్ మీకు ప్రీవియస్ క్వశ్చన్ కావాలి అంటే ఆప్షన్ పెట్టుకోవచ్చు, లేదు అంటే నెక్స్ట్ క్వశ్చన్కి ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అలా మీరు 40 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. అందులో 35 క్వశ్చన్స్ MCQ ఉంటే లాస్ట్ 5 క్వశ్చన్స్ వచ్చేసి టైపింగ్ చేయాలండి. అలా 40 కంప్లీట్ చేసుకున్నాక సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది, సబ్మిట్ చేయాలి. ఇన్ కేస్ టైం అయిపోతే ఆటోమేటిక్గా సబ్మిట్ అనే ఆప్షన్ చూపిస్తుంది, సబ్మిట్ చేసేయచ్చు. సేమ్ ప్రాసెస్ కమ్యూనికేషన్ కూడా ఫాలో అవుతుందండి. మీకు ఏదైతే స్కిల్ అసెస్మెంట్లో ఫాలో అయ్యారో, ఏమైతే ఎనేబుల్ చేశారో కమ్యూనికేషన్లో కూడా అదే చేయాలి. సో ఒక టెస్ట్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ రెండో టెస్ట్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ అన్నీ కూడా ఎనేబుల్ చేసుకోవాలి. కెమెరా యాక్సెస్ ఇవ్వాలి, మైక్రోఫోన్ యాక్సెస్ ఇవ్వాలి, ఫుల్ స్క్రీన్ మోడ్ ఎనేబుల్ చేసుకోవాలి, అలాగే లొకేషన్ వెరిఫై చేసుకోవాలి. మళ్ళీ QR code వస్తుంది, QR code send చేసుకుని యాక్సెస్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత మాత్రమే మనకి ఎగ్జామ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఎగ్జామ్ సబ్మిట్ చేసేస్తే ఓకే. ఇన్ కేస్ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వల్ల మీకు ఎగ్జామ్ మధ్యలో టెర్మినేట్ అయితే మీరు రీషెడ్యూల్ చేసుకోవాలి. ఎలా రీషెడ్యూల్ చేసుకోవాలి అంటే మనం డాష్బోర్డ్ ఓపెన్ చేయగానే అక్కడ మనకి చూడండి రెడ్ కలర్లో ఎక్స్పైర్డ్ అని కనిపిస్తుంది. మీకు ఏ టెస్ట్ అయితే ఆగిపోయిందో ఆ టెస్ట్ దగ్గర ఎక్స్పైర్డ్ అని కనిపిస్తుంది, ఇంకో టెస్ట్ కంప్లీటెడ్ అని చూపిస్తుంది. సో అప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే దాన్ని రీషెడ్యూల్ చేసుకోవాలి. రీషెడ్యూల్ ఎలా చేసుకోవాలి, ఎక్స్పైర్డ్ పక్కనే రీషెడ్యూల్ అనే ఆప్షన్ కనబడుతుంది. దాన్ని క్లిక్ చేయగానే మనకి వెంటనే రీషెడ్యూల్ అయిపోతుంది, రీషెడ్యూల్డ్ అనేసి వస్తుంది. రీషెడ్యూల్ పెట్టుకున్నాక మళ్ళీ మనకి వితిన్ 20 డేస్లో మెయిల్ వస్తుంది, ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మళ్ళీ మనం ఎగ్జామ్ కంప్లీట్ చేసుకోవచ్చు. వన్స్ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యాక మనకి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే కొంతమందికి వెంటనే వచ్చేస్తుందండి. ఎగ్జామ్ కంప్లీట్ అయిన 24 అవర్స్ తర్వాత రిజల్ట్ అనేది డాష్బోర్డ్లో చూపిస్తుంది. కొంతమందికి 1 వీక్ అయినా రావట్లా, 10 డేస్ అయినా రావట్లా, 1 మంత్ అయినా కూడా రావట్లా, జస్ట్ కంప్లీటెడ్ అని మాత్రమే చూపిస్తుంది. అక్కడ ఇన్ కేస్ మనకి ఎవాల్యుయేటెడ్ చూడండి, గ్రీన్ కలర్లో స్కిల్ అసెస్మెంట్లో కనిపిస్తుంది కదా, అలా ఎవాల్యుయేటెడ్ అని చెప్పి వ్యూ రిజల్ట్స్ అని వస్తేనే మనకి రిజల్ట్ కౌంట్ అయినట్టు. ఇన్ కేస్ కంప్లీటెడ్ అని వస్తే మన రిజల్ట్ అనేది ఇంకా ఎవాల్యుయేట్ కాలేనట్టు. మరి ఎగ్జామ్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే అది మాన్యువల్గా జరిగేది కాదండి, మన రిజల్ట్ వచ్చి సిస్టమేటిక్గా జరుగుతుంది. సో మనం ఎగ్జామ్ రాసే ముందు అక్కడ అసెస్మెంట్ దగ్గర రూల్స్ చెక్ చేస్తే అక్కడ ఏమవుతుంది, మనకి కొన్ని రూల్స్ ఇస్తున్నారు. ఎగ్జామ్ అనేది మానిటరింగ్ జరుగుతుంది, వీడియో అనేది రికార్డ్ అవుతూ ఉంటుంది, ఆడియో కూడా రికార్డ్ అవుతుంది. ఇన్ కేస్ మనం పక్కన ఎవరిదైనా హెల్ప్ తీసుకున్నా, అంటే ఇన్ కేస్ మనం సచివాలయంలో రాస్తే ఓకే, బట్ సచివాలయంలో కూడా ఏమవుతుంది, నాయిస్ జరుగుతూ ఉంటుంది, పక్కన వచ్చి వెళ్ళే వాళ్ళు ఉంటూ ఉంటారు, డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే రిజల్ట్లోకి వచ్చేసరికి కొంచెం ఆ డిస్టర్బెన్స్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత అక్కడ రియల్గా జరిగిందా ఏమన్నా ఫేక్ జరిగిందా అనేది చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనకి రిజల్ట్ అనేది జనరేట్ అవుతుందండి. ఈవెన్ ఫస్ట్ బ్యాచ్ రాసి ఇప్పటికీ 2 మంత్స్ కంప్లీట్ అయినా వాళ్ళలో చాలామందికి ఇంకా రిజల్ట్ రాని వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి ఇంకా కంప్లీటెడ్ అనే చూపిస్తుంది. చూడండి, ఇక్కడ రెండు టెస్ట్లు కూడా కంప్లీటెడ్, గ్రీన్ కలర్లో కంప్లీటెడ్ అని మాత్రమే ఉంది. ఇక్కడ ఎవాల్యుయేటెడ్ అని రాలా, వ్యూ రిజల్ట్ అని కూడా రాలా. చాలామందికి ఇదే చూపిస్తుంది ప్రజెంట్ అయితే. అండ్ ఇంకో రకంగా ఎలా చూపిస్తుంది, ఇలా కొంతమందికి ఏమవుతుంది, స్కిల్ అసెస్మెంట్ కంప్లీటెడ్ అని వస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్లో ఎవాల్యుయేటెడ్ అని వస్తుంది. లేదు అంటే vice versa, communication skill assessment ఏమో కంప్లీటెడ్ అని ఉంటుంది, స్కిల్ అసెస్మెంట్లో ఎవాల్యుయేటెడ్ అని చెప్పి రిజల్ట్స్ వస్తుంది. ఏదో ఒక టెస్ట్కి మాత్రమే రిజల్ట్ వస్తుంది. కొంతమందికి మాత్రం రెండు టెస్టులు ఎవాల్యుయేట్ అయ్యి రిజల్ట్ వస్తుంది. సో అది మన చేతిలో లేదండి, డిపెండెన్స్. అది ఏంటంటే మన సిస్టమ్ జనరేట్ చేసే వరకు వెయిట్ చేయాల్సిందే. సో రెండు టెస్టులు ఎవాల్యుయేట్ అయ్యి మనకి రిజల్ట్ వచ్చినప్పుడు ఇలా కనిపిస్తుందండి, రెండు ఎవాల్యుయేటెడ్ అని చెప్పి వ్యూ రిజల్ట్స్ అని వస్తుంది. సో రిజల్ట్ ఎలా చెక్ చేయాలి అంటే అక్కడ వ్యూ రిజల్ట్స్ మీద క్లిక్ చేయగానే ఇలా స్కోర్ కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి స్క్రీన్లో వీళ్ళ స్కోర్ ఎంత వచ్చింది, స్కిల్ టెస్ట్లో 26 మార్క్స్ వచ్చినాయి, కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో B1 grade వచ్చింది. మళ్ళీ మనకి 3 క్వశ్చన్స్లో ఈచ్ క్వశ్చన్కి కూడా గ్రేడ్ చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి 3 క్వశ్చన్స్లో 3 క్వశ్చన్స్కి కూడా వాళ్ళకి ఏ గ్రేడ్ వచ్చిందంటే B1 grade వచ్చింది. సో ఓవరాల్ గ్రేడ్ కూడా B1 వచ్చింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది నా రిజల్టేనండి. సో నేను రాసి 1 వీక్ అయినా నాది కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ మాత్రం రిజల్ట్ వచ్చింది. స్కిల్ అసెస్మెంట్ ఇంకా కంప్లీటెడ్ అనే ఉంది. నేను కూడా రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. కమ్యూనికేషన్ స్కిల్ అసెస్మెంట్లో మనకి రిజల్ట్ వచ్చేసరికి గ్రేడ్స్లో ఇస్తారండి. A1, A2, B1, B2, C1, C2 ఇలా 6 గ్రేడ్స్ ఉంటాయి. సో ఈ గ్రేడ్స్ గురించి ఆల్రెడీ నేను ఏది ఏంటి అనేది ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇన్ కేస్ మిస్ అయితే కనుక ఒకసారి చెక్ చేసుకోండి.
స్కిల్ అసెస్మెంట్లోకి వచ్చేసరికి మనకి స్కోర్ ఇస్తారు, మార్క్స్ ఇస్తారు, మార్క్స్ ప్లస్ పర్సంటేజ్, ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేసి మాత్రం మనకి ఇస్తారు ఇందులో. సో మీకు kaushalam ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ప్యాటర్న్ ఏంటి, ఎలా రాయాలి, రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేసి అలాగే షేర్ కూడా చేయండి. So thanks for watching.